హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్, గుడ్ నైట్ చెప్పే టైం అనుకోండి. ఇప్పుడైతే నేను షాప్ నుండి వచ్చి ఇదిగోండి నైన్ నైన్ ఫిఫ్టీన్ ఏమవుతుంది. ఇప్పుడైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా, చాలా సింపుల్గా. ఈరోజు వీడియో కూడా పెట్టలేదు కదా, మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళడం వల్ల అయితే కుదరలేదు. ఇదిగోండి ఫస్ట్ అయితే ఫోర్ ఎగ్స్ అయితే వేసుకొని అయితే ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటున్నాం. ఇప్పుడైతే ఇదిగోండి రైస్ అయితే ఇప్పుడే పెట్టేశాను. ఇంకా చూసారు కదా చాలా లేట్ అయిపోయిందండి, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా వంట. వంట అంటే వంట ఏం లేదు, ఎగ్ ఫ్రైడ్ రైస్ అంతే. ఈరోజు అర్జెంట్ బ్లౌజ్ ఉంటే ఇంతకుముందు వెళ్ళి మళ్ళీ కొట్టేసి వచ్చాను. సలటం ఏం లేదు, అయిపోయిందా? సలటం తినేసిర్రా? ఏంటి వేడన్నం వేసిస్తున్నా ఇప్పుడు. పాపం ఇక టైం చాలా అవుతుంది, పిల్లలకైతే ఆకలి వేస్తున్నట్ట. చాలా రోజులు అవుతుంది మేము ఎగ్ ఫ్రై చేయక, అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయక ఈ రోజు చేస్తున్నా. చిన్న పెరుగుందా? ఒక్కరికే అవుతుందా? పచ్చడి కూడా అయిపోయినట్టుంది కదా. మొత్తం వేసిన కొంచెమే ఉంచిన అన్నం. ఇంకొంచెం కారం, సాంబార్ కారం వేస్తా. సాంబార్ కారం అయితే అన్నీ మిక్స్ అయి ఉంటాయి మా దాంట్లో. ఇంట్లో దీంట్లో ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, చిన్నులపాయలు అన్నీ కలిసి ఉంటాయి. ఇది కొంచెం కొంచెం వేస్తున్నా. తర్వాత సాల్ట్. ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తున్నా ఈరోజు. చాలా సింపుల్గా తొందరగా వేస్తాను నేను. ఎలాంటి ఏమంటారు సాస్లు అలాంటివి ఏం వేయను నేను. పచ్చిమిర్చి కూడా ఏం వేయను అట్లా.
అయిపోయిందా రాసుకోవడం? జస్ట్ చిన్నడా చేతులు కాళ్ళు కడుక్కోండి, ఇక తినేద్దాం. ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యేసరికి మొత్తం కొంచెం మగ్గాలి, టేస్ట్ బాగా వస్తుంది. లేట్ అయింది కదా, ఎక్కువ మసాలాలు అవి వేస్తే మళ్ళీ డైజెషన్ అవ్వని. ఇది తొందరగా అడుగంటుకుంటుంది స్టీల్ది కాబట్టి, అందుకనే కలిపేస్తున్నా బాగా. లాస్ట్లో కొంచెం మసాలా. ఓకే, ఇక్కడ పెట్టేసి కొంచెం కొంచెం ధనియాల పౌడర్ ఆల్రెడీ ఉంది దీంట్లో, కానీ కొంచెం వేస్తున్నా. కొంచెం జీలకర్ర, జీలకర్ర పౌడర్. సౌండ్ కదా, వాటర్ తీసుకోపో, ప్లేట్లు వాటర్ తీసుకెళ్ళి మరి. జషులే ఆకలి అవుతుందన్నా మళ్ళీ ఏంది తర్వాత రాసుకునేవు లే. రోజు పాపం ఇంట్లోనే లేట్ అవుతుంది పిల్లలకి వంట. ఈ మధ్యలో అందులో హెల్త్ బాగాలేక ఒకటి. నేను ఇది వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేసి చేస్తున్నాను, ఎందుకంటే ఉడకపోస్తుంది బాగా. టాబ్లెట్లు వేసుకునేసరికి ఉడకపోస్తున్నట్టు అయింది, అందుకనే స్నానం చేసిన. షాప్ నుండి రాగానే స్నానం చేసి ఇంకా బొట్టు కూడా పెట్టుకోలేదు. జస్ట్ చేతిలో అడుక్కున్నాడు. ఇంకా కొత్తిమీర కూడా లేదు, అయిపోయింది. ఉందా చూద్దాం. కొంచెం ఇద్దరు పెట్టేసి. ఏయ్ డాడీ లేచిండారా? చేతులు ఎడకపోరాడు, అయిపోయింది. ఇదిగోండి మా ఎగ్ ఫ్రై అయితే, ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది. ఎగ్గులు అయితే మొత్తం చిన్న చిన్నగా వేసేసిన చూడండి, ఎగ్ అసలు కనిపిస్తుందా? ఫోర్ ఎగ్స్ వేసాను. ఇదిగోండి మొత్తానికి రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఉల్లిపాయలు, లెమన్ తీసుకో తొందరగా కట్ చేస్తా. ప్లేట్లు పెట్టేసినావా? అయితే తినేసాను. లెమన్స్ ప్లస్ ఇంకా మాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఖచ్చితంగా లెమన్ ఎగ్ ఉల్లిపాయ అయితే ఖచ్చితంగా కావాలి. ఫాస్ట్గా అయితే కట్ చేసేస్తాను. ఆకలి అవుతుందా? ఈరోజు తొందరనే రావాలనుకున్నా కానీ షాప్ నుండి లేట్ అయిపోయింది. బ్లౌజ్ కుట్టింది చూపిద్దాం అనుకున్నాను కానీ ఆల్రెడీ కస్టమర్ తీసుకెళ్లారు, అందుకని ఈరోజు చూపించలేదు. వాళ్ళకి రేపు మ్యారేజ్ డే ఉందంట, అందుకని ఇంకా ఫాస్ట్గా వచ్చేసి తీసుకెళ్లారు, దానివల్ల చూపించలేదు. వీనెక్ బ్లౌజ్ లైవ్లో కట్ చేస్తాను కదా, లైవ్లో కట్ చేసిన బ్లౌజ్ ఆల్రెడీ ఇంకా కుట్టి ఇచ్చేసాను అనమాట, తీసుకెళ్లారు కస్టమర్. చిన్న పీసులు చేసేసిన, ఓకేనా? ఇదిగోండి ఫ్రై రైస్ అయితే అయిపోయింది. ఉల్లిపాయలు కూడా కట్ చేశాను. ఇప్పుడైతే ఇంకా నలుగురం అయితే తినేస్తాము. చాలా లేట్ అయిపోయింది ఈరోజు. వీడియో కూడా ఇప్పుడే షూట్ చేస్తున్నాను, వీలైతే ఇప్పుడే పెడతాను, ఎందుకంటే ఈరోజు అసలు వీడియో పెట్టలేదు కాబట్టి ఇప్పుడే పెట్టేస్తాను. ఓకేనా? రండి. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇదే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా ఇలాంటి వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి. ఈరోజు అస్సలు కుదరలేదు వీడియో షూట్ చేయడానికి. ఓకేనా, బాయ్ మరి.